Nellore నగరంలోని స్థానిక జెండా వీధి నందు nellore జిల్లా మాజీ వక్ఫ్ బోర్డు చైర్మన్ మీరా మొహిద్దీన్ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా భారీ కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి పాలనను గుర్తు చేసుకుంటున్నారని, ఆయన అమలు చేసిన సంక్షేమ పథకాలను కొనియాడుతున్నారని, రానున్న ఎన్నికల్లో తిరిగి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్, సమీర్ ఖాన్, సాహిద్ అంజా హుస్సేని, కార్పొరేటర్ నీలి రాఘవరావు, జెండా వీధికి చెందిన మైనార్టీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రోజు మన ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఎక్కడ చూసినా కేక్ కటింగ్లు కానీ అలాగే రక్తదానాలు కానీ చేసుకుంటూ పోతున్నాం. ఎందుకంటే ఆయన చేసిన పరిపాలన చూసాం మేము. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే నవరత్నాల ద్వారా ప్రజలందరూ ఏదో ఒకటి లబ్ధి చేకూరుతూ అలాగే సుఖ సంతోషాలు హ్యాపీగా ఉన్నారు. ఈరోజు చూస్తున్నాం మనకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రతి ఒక్క పథకం ఆపేసి సూపర్ సిక్స్ అని చెప్పి ఈరోజు నేను సూపర్ సిక్స్ మేనిఫెస్టో చూస్తేనే భయం వేస్తుందని చెప్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు. ఈరోజు మళ్ళా ప్రజలందరూ కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి కావాలని. ప్రతి ఒక్కరూ ఇంత తొందరగా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడం చాలా చూస్తున్నారు జనాలు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మళ్ళా సీఎం కావాలని ఆశీర్వదిస్తున్నారు. ఆయన తప్పకుండా ముఖ్యమంత్రి గారు తప్పకుండా ముఖ్యమంత్రి అవుతారు. అలాగే ఆయన సుఖ సంతోషాలతో ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఆయన సుఖ సంతోషాలతో ఆయన ఎప్పుడు హ్యాపీగా ఉండాలా. తప్పకుండా జనాల్లో తిరిగి తప్పకుండా జనాలు బంధు అందరూ తప్పకుండా ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటారు. అందరూ కలిసికట్టుగా ఈరోజు చూస్తున్నాం ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అలాగే ఈరోజు జెండా వీధిలో మీరా ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేసి జన మన మాజీ ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇంతమంది రావడం ఇక్కడ చాలా సంతోషకరం. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రతి దేవుడు ఆయనకి ఆస్వాదించే ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాష్ట్రం మొత్తం పండగ వాతావరణం. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు జరుపుకోవడం. ఈరోజు ప్రతి ఇంట్లో బాధపడుతున్నారు, సంతోషంగా కూడా ఉండారు. ప్రార్థనలు జగనన్నకి ఇస్తున్నారు, బాధగా ఏడుస్తున్నారు ఈ చంద్రబాబు నాయుడు గారి వల్ల, ఈ పవన్ కళ్యాణ్ వల్ల, ఈ బీజేపీ వాళ్ళ వల్ల. ఈరోజు ప్రతి చోట ఆంధ్ర రాష్ట్రంలో పండుగ వాతావరణం ఏ విధంగా చేసుకుంటున్నారంటే ఒక కేక్ కట్టుకో కట్ చేయడం కాదు, రక్తదానం, అన్నదానం, పేద ప్రజలకి మెడికల్ క్యాంప్స్ ప్రతి ఒక్కటి చేసుకుంటా వస్తూ ఉన్నారు. ఇది ఒక అధ్యక్షుడి మీద, ఒక జగనన్న మీద ఉండే ప్రేమ. చంద్రబాబు నాయుడు లాగా కాదు ఫ్లెక్స్లు కట్టుకోవడం, బెలూన్లు ఫ్లైట్లో ఫ్లైట్లో పోయేటప్పుడు పూలు జల్లుకోవడం ఇటువంటిది కాదు. ఈరోజు సూపర్ సిక్స్ అని చెప్పి తూట్లు పొడుస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తప్ప ఏ ఒక్కటి కాదు. ఈరోజు జెండా విధి అంటే ఒక పవర్ఫుల్ వార్డ్ ఇది. ఈ జెండా విధి నుంచే ఎంపీలు పుట్టినా, ఎమ్మెల్యేలు పుట్టినా ఇక్కడ మా సోదరులు మాజీ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ మీరా మొదీన్ ఆధ్వర్యంలో ఈరోజు కట్ కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా మా అన్న ఖలీల్ అన్న ఎవరైతే పోటీ చేస్తున్నారో రాబోయే రోజుల్లో ఇంకా పదవిలో ఆశిస్తూ ఉన్నాం, ఆయన కూడా వచ్చి ఈరోజు కేక్ కట్ చేసి జగనన్న సుఖ శాంతితో ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలి అని, ఇంకా ప్రజలకి ముఖ్యమంత్రి అయ్యి చెయ్యాలని మా ప్రార్థనలు ఎప్పుడు ఎల్లవేళ ఉంటుందని తెలుపుకుంటూ అందరికీ నమస్కారం. హ్యాపీ.
తెలుగు రాష్ట్రాల్లో రెండు సంఘటనలు చూసాం. ఒకటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించడం ఒకటి. ఆ ఘటనలో మనం చూసాం ఎన్నో వేల మంది తన ప్రాణాలు వదిలిన సంఘటనలు చూసాం. రెండవ సంఘటన చూస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం. ఇది ప్రతి ఊరిలో, ప్రతి పేటలో, ప్రతి వార్డులో పర్వదినంగా పేద ప్రజలు స్వతహాగా తమంతా తామై ఈ పండగ, ఈ కేక్ కటింగ్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారి పాలన స్మరణలో తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే వారు చేసిన పరిపాలన అటువంటిది. ఆ రోజు మనం చూసాం, భారతదేశంలో ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి పథకాల్ని కాపీ కొట్టిన పరిస్థితి చూసాం. ఎవరు ఊహించలేదు మన దేశంలో కానీ ప్రపంచం మొత్తం మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పాలు చెందుతారని ఎవరు ఊహించలేదు. అదేందో భగవద్దేశ ఎలా జరిగిందో ఏమో, ఏ పొరపాటు జరిగిందో, ఎందుకు జరిగిందో దానికి మేమేం బాధపడడం లేదు. మేము బాధపడడం ఏంటంటే మా పరిపాలనలో ప్రజలకి ఎన్నో పథకాలు ఇచ్చామే జగన్మోహన్ రెడ్డి గారి. ఈరోజు ఆ పరిపాలన, ఆ పథకాలని సర్వనాశనం చేసి పేద ప్రజల బ్రతుకుల్ని బజారుకి ఇస్తున్నారే అని అదొకటే బాధ. పేద పిల్లలకి జన్మభూమి కానీ, ఎటువంటి అమ్మఒడి కానీ, ఎటువంటివి ఏ పథకాలు ఎటువంటివి లేకుండా వాళ్ళ వాళ్ళని చూస్తే మాకు చాలా బాధేస్తుంది. ఇది తప్పకుండా వచ్చే ఎన్నికల్లో భగవంతుడు కూడా ఈ ఎన్నికల్ని జమీనీ ఎన్నికల రూపంలో ఇంకొక రెండు సంవత్సరాల ముందుకు జరిపాడు. ఇంకా రెండున్నర సంవత్సరం, రెండు సంవత్సరాల్లో తప్పకుండా ఎన్నికలు వస్తాయి. ఈ ప్రభుత్వాన్ని, ఇది పేద ప్రజలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న చే పనులు చేస్తున్న ప్రభుత్వాన్ని భూస్థాపితం చేస్తారు. మళ్ళీ సువర్ణ ఆంధ్రప్రదేశ్ సాధించడానికి మన జగనన్న మళ్ళీ వస్తారు. వస్తే తప్పకుండా ఈరోజు చూడండి మీరు, ఒక సామాన్యులకి కూడా ఒక ఎమ్మెల్యేగా అవకాశం, అన్ని పదవుల్లో అవకాశం కలిగించిన జగన్మోహన్ రెడ్డి గారి పాలన రావాలని మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు, పేద ప్రజలు కోరుకుంటున్నారు.